మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కూర అయితే రైస్లోకి, చపాతీలోకి అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. నాటుకోడి విత్ పచ్చి జీడిపప్పుల కూర సూపర్ ఉంటుంది. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చికెన్ అండి, ఫ్రిడ్జ్లో చికెన్ ఇంకా ఐస్ వెళ్ళలేదనమాట. చూడండి, ఇంకా గడ్డగానే ఉంది. ఇందులో వేస్తే ఉడుకుతుందని ఇందులో వేసేసాను అనమాట. ఇందులోనే మనము అల్లం వేసుకుందామండి. ఇలా అల్లం వేస్తే చికెన్ బాగా ఉడుకుతుంది. అల్లం వేసాము కదండి, చికెన్ నుంచి వచ్చిన వాటర్ ఈ అల్లంతో ఈ నాటుకోడి చికెన్, నాటుకోడి ముక్కలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఇప్పుడు చూడండి, మన చికెన్లోంచి వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయిందండి. జస్ట్ హాఫ్ అన్ అవర్ పైన నేను ఇలా చికెన్ నుంచి వచ్చిన వాటర్తో మగ్గించాను అనమాట. మనము పసుపు, కారము వేసుకుందామండి. నేను ఇవి కూరలు అంటేనే కొద్దిగా కారం ఎక్కువ పడుతుంది. నేను అయితే 4 స్పూన్లు ఫుల్ ఉంటుందండి కారం వేసేసాను. మెత్తగా మిక్సీ పెట్టిన హోల్ గరం మసాలా పేస్ట్ అనమాట అండి. మొత్తం అన్ని మసాలాలు వేసి ఆడిన పేస్ట్ అనమాట. ఇందులో సగం వేసేసుకుని చికెన్లో ఫ్రై చేసేసుకుందాము. సగం వేసేసాను. ఇప్పుడు ఇది కలిపేసుకుందామండి చికెన్లో. మన మసాలా కూడా వేగిపోయింది. కారం మాడిపోకూడదు. మాడిపోకుండా వేయించుకున్న తర్వాత జార్ నిండా కడిగిన వాటర్ వేస్తున్నాను. ఉడుకుతుందనమాట అండి. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇది ఉడికేటప్పుడు పచ్చి జీడిపప్పులు వేద్దామండి. ఇందులో పచ్చి జీడిపప్పు విత్ నాటుకోడి అద్దరిపోతుందండి, సూపర్ ఉంటుంది. ఉడికేటప్పుడు వేద్దాము. చూడండి, చికెను బాగా ఉడికిపట్టింది. ఇది చూడండి, మళ్ళీ జీడిపప్పులండి. ఇవి మనము సర్ఫ్తో వాష్ చేస్తామట. మనం వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి ఇలా వాష్ చేసేసుకుంటే చాలా సర్ఫ్ వాసన ఏమన్నా ఉంటే శుభ్రంగా పోతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇందులో ఈ పచ్చి జీడిపప్పులు ఉడికి చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయన్నమాట. ఈ పచ్చి జీడిపప్పు నాటుకోడి కూర అద్దరిపోతుందండి. మగ్గించుకుందామండి. ముందే వేసామండి కదండి, ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్ కూడా వేసుకుని ఫైనల్గా కలిపేసుకుందామండి. జస్ట్ ఇంకా 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. కూర అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, అద్దరిపోతుందండి. నాటుకోడి విత్ చూడండి పచ్చి జీడిపప్పులు కర్రీ అండి, సూపర్ ఉంటుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.